వాళ్ళకు ఫీ రియంబర్స్మెంట్ చెల్లిస్తామని చెప్పి ప్రభుత్వం ఏ స్కీమ్ అయితే తెచ్చిందో, కేసీఆర్ గారి ఇలాకాలో ఆనాడు రెండు సంవత్సరాలు పిల్లల ఫీ రియంబర్స్మెంట్ చెల్లించలేదు. ఇవాళ ఈ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. అంటే నాలుగు సంవత్సరాలుగా ఫీ రియంబర్స్మెంట్ లేకపోవడం వల్ల పేరెంట్సే వాళ్ళ డిగ్రీలు పూర్తయి పై చదువులకు పోవాలన్నా, ఏదైనా ఉద్యోగం కోసం పోవాలన్నా కూడా తల్లిదండ్రులే మళ్ళీ ఆ డబ్బులు కట్టి అప్పులు చేసి ఇవాళ బజార్లో పడే పరిస్థితి వచ్చింది. మొన్న వాళ్ళు గతి లేక గత్యంతరం లేక సమ్మెకు నోటీస్ ఇస్తే ఆరు వందల కోట్లు ఇస్తా అని చెప్పిన ప్రభుత్వం, అంటే పదివేల కోట్ల బకాయిలకు ఆరు వందల కోట్ల రూపాయలు ఇస్తా అన్న ప్రభుత్వం రెండు వందల కోట్ల రూపాయలు, అది కూడా గవర్నమెంట్ స్కూళ్ళకు కావాలని రిలీజ్ చేసింది తప్ప ప్రైవేట్ యజమానులకు ఇవ్వలేదు. ఇవాళ ప్రైవేటు కాలేజీలో పనిచేసే టీచర్లకు కూడా జీతభత్యాలు లేవు, అందులో పనిచేసే స్టాఫ్ కూడా జీతభత్యాలు లేవు. వాళ్ళ అటాచ్డ్ హాస్టల్స్లో ఇవాళ బువ్వ పెట్టలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణమే దృష్టి సారించమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఆడపిల్లలకి స్కూటీలు దేవుడెరుగు, ఐదు లక్షల రూపాయల విద్యానిధి చెక్కు దేవుడెరుగు, ఉన్న వాళ్ళకు కనీసం ఫీజులు కట్టండి, ఉన్న వాళ్ళకు కనీసం బువ్వ పెట్టమని చెప్పి ఈరోజు ఇక్కడ hasthinapuramలో నరేష్ గారు కానీ, అదే మల్లేష్ గారు కానీ, అదేవిధంగా లక్ష్మీకాంత్ గారు కానీ, అదేవిధంగా వందల మంది పిల్లలు ఇవాళ ఏ దీక్ష అయితే చేస్తా ఉన్నారో ఫార్టీ ఎయిట్ అవర్స్, దీనికి సంపూర్ణంగా భారతీయ జనతా పార్టీ మద్దతు ఇస్తూ ఉంది. మేము కూడా సపోర్ట్ చేస్తున్నాం.
జిల్లా ఆధ్వర్యంలో నలభై ఎనిమిది రోజుల దీక్ష, నలభై ఎనిమిది గంటల దీక్ష కార్యక్రమం నిన్న ప్రారంభమైంది. ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీలు కానీ డిగ్రీ కాలేజెస్ కానీ పిల్లలకు రియంబర్స్మెంట్ సంబంధించి గత నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నాయి. పాత ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కానీ ఎనిమిది వేల మూడు వందల కోట్లు పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు ఈ ఒక విద్యార్థి బయట ఫారెన్ వెళ్ళాలన్నా, వీసా రావాలన్నా, లేకపోతే ఏదైనా ఉద్యోగం చేసుకోవాలన్నా సర్టిఫికేట్లు కావాలి. ఈ సర్టిఫికేట్స్ తీసుకోవడానికి పేరెంట్స్ వెళ్తే మీరు ఏదైతే రిమైండింగ్ ఫీ ఫీజు ఉన్నదో గవర్నమెంట్ మాకు ఇవ్వలేదు కాబట్టి ఆ రిమైండింగ్ ఫీజు కట్టి తీసుకెళ్ళాలంటే, ఈరోజు ఇంజనీరింగ్ చేసే పిల్లలంతా పేద మధ్యతరగతి పిల్లలు ఉన్నారు కాబట్టి దీని మీద ప్రభుత్వం ముందు చూపుగా వెళ్ళి ఏదైతే పెండింగ్ ఉన్నదో పెండింగ్ అమౌంట్ని రిలీజ్ చేయాలని ఈ యొక్క దీక్ష ద్వారా మేము తెలుపుతూ, రానున్న రోజుల్లో ఎల్బీ నగర్లో ఇంకొక నాలుగైదు కార్యక్రమాలు ఉన్నాయి. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్తామని మీ ద్వారా తెలుపుతున్నాం.
ఏడికి రమ్మంటే.